తిట్టినోడిని కొట్టేయచ్చు, తిట్టినోడిని తొక్కిపెట్టి నార తీసేయచ్చు అంటున్నాడు కదా. అసలు తిట్టడం అంటే ఏంటో చూపిస్తాను రండి. నాకు ఎందుకో ఈ వీడియో అన్నిసార్లు చూపించడం ఇష్టం ఉండదు, కానీ తప్పదు మరి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని మనం ఎక్స్పోజ్ చేయాలంటే, జగన్ రెడ్డి లాంటి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు మాట్లాడే అబద్ధాలని ప్రజలకు తెలియజేయాలంటే మరి తప్పదండి. ఇది అసెంబ్లీ అండి. ఇప్పుడు పట్టాభి గారు ఎక్కడో పార్టీ ఆఫీస్ దగ్గర పెట్టారు కాబట్టి పార్టీ ఆఫీస్ని కొట్టేసాం, ఏదో సజ్జల రెడ్డిని అంటే జగన్ రెడ్డిని అన్నట్టు మొత్తం క్రియేట్ చేసేసారు. కానీ సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలో అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, స్పీకర్ గారు, ఎంతో ఉన్నతమైన వ్యక్తులు ఉండే ప్లేస్ అది. అలాంటి ప్లేస్లో అప్పటికే అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, కొడాలి నాని ఏం మాట్లాడారో విన్నాం మనం. ఇంకా వాటి జోలికి నేను పోను. Direct dialogue Kakinada urban M L A, Kakinada city M L A Dwarampudi Chandrasekhar Reddy ఏమన్నాడండి
Please. Okay, Chandrasekhar Reddy. Please, please. Please.
అంటే, మరి దీన్ని ఏమంటారండి? ఇప్పుడు మేము వెళ్ళి కొట్టేచ్చా? ఎవరిని పడితే అండి మేము కొట్టేసి రోడ్ల మీద ఇచ్చేసి ఆఫీసుల మీద దాడులు చేసేసి, ఎందుకు జగన్ రెడ్డి కూడా బయట తిరుగుతున్నాడు, జగన్ రెడ్డి మీద దాడి చేసేచ్చా మరి మేము? ఇప్పుడు పట్టాభి గారు ఏదంటే డైరెక్ట్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసాడు కరెక్ట్ అని చెప్తున్నాడు జగన్ రెడ్డి. మరి సాక్షాత్తు M L A, city M L A Jagan two అంటారు అతన్ని, అతను డైరెక్ట్గానే తిట్టాడు. మరి మేమేం చేయాలి ఇప్పుడు? చంపేసినా పర్లేదు కదా ఇప్పుడు. అలాగైతే జగన్ చెప్పినట్టు అయితే ఎవరికో కోపం వచ్చిందని చంపేసాడంటే అట సరిపోద్దా? అలా చేస్తామంటే chandrababu naidu గారు ఒప్పుకోరండి ఆ టైప్ ఆఫ్ చేస్తానంటే. రెండో మాట ఏమన్నాడండి, తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర ధర్నా చేయడానికి వెళ్ళారా? ఓహో, ధర్నా అంటే ఇలాగ ఉంటుందా? నాకు తెలీదండి దీన్ని కూడా ధర్నా అంటారని. డైరెక్ట్గా కార్లు అండి, ఇది మెయిన్ గేట్ అండి, తెలుగుదేశం రాష్ట్ర పార్టీ ఆఫీస్కి మెయిన్ మెయిన్ గేట్ ఇది. ఆ ఎదురంతా రోడ్డు ఉంటుంది. ఒకవేళ వీళ్ళు రోడ్డు మీద నిలబడి ధర్నా చేస్తున్నారేమో చూద్దాం ఉండండి.
కారుతో బలంగా ఢీకొట్టి కార్యాలయ గేటుని కూల్చేశారు.
గేట్ను గుద్దేశారండి డైరెక్ట్గా వచ్చి కార్లతోటి. మరి అది ఏం ధర్నా అంటారండి దాన్ని? అంటే గేట్లు గుద్దేసే ధర్నా. బాగుందండి ధర్నా, బాగుంది. ఇది డైరెక్ట్ అటాక్ అండి, ఇంకా డైరెక్ట్గా జనం దిగిపోయారు, లోపలికి వచ్చేస్తున్నారు అంతే. ధర్నా లేదు, బొక్క లేదు అక్కడ. అక్కడ చూడండి ఎలా కొట్టేస్తున్నారు అక్కడ స్టాఫ్ని.
తెలుగుదేశం కార్యాలయ సెక్యూరిటీ సిబ్బందిని బెదిరించారు. ఆ తర్వాత తెలుగుదేశం కార్యాలయంలోకి దూసుకెళ్లిన దుండగులు సుత్తులు, కర్రలు, రాళ్ల
బాగుందండి ధర్నా, ఏదో చాలా బాగుంది. అయితే మేము కూడా ధర్నా చేస్తామండి వైసీపీ ఆఫీసుల మీద ఇలాంటి ధర్నా, అంతే కదా. శాంతియుతంగా మేము ఇలాంటి ధర్నా ఒకటి చేసుకుంటాం. అయితే ఏ chandrababu naidu గారు చెప్పినాయనో, ఇంక లోకేష్ గారు చెప్పినాయనో, ఇంకా ఇదేదో ధర్నా చాలా బాగుంది.
తో అద్దాలు పగలగొట్టారు. కార్యాలయ నాలెడ్జ్ సెంటర్లో పనిచేసే అనిల్ను తీవ్రంగా కొట్టారు. అడ్డుపడిన టెక్నీషియన్ బద్రీనాథ్ ని కింద పడేసి తొక్కారు. తలపై సుత్తితో కొట్టి గాయపరిచారు. పార్టీ నాయకుడు దొరబాబు పైన ప్రతాపం చూపారు. కార్యాలయం బయట జరిగిన తోపులాటలో కింద పడి విద్యాసాగర్ అనే కార్యకర్త గాయపడ్డారు.
చూడండి ఎలా కొట్టేస్తున్నారు, కర్రలు ఇచ్చుకుని ఎలా కొడుతున్నారు చూడండి.
ఇరవై నిమిషాల పాటు అరాచక ముఠా యథేచ్ఛగా రెచ్చిపోయారు.
ఇలాంటి బోషడికి నా కొడుకుల్ని మరి బొక్కలో దోసేయకుండానే దండేసి దండ పెట్టాలి వీళ్ళకి. అందరూ కలిపి కొడుతున్నారండి ఇక్కడ. ఒక్కడిని చేసి ఒక్కడిని చేసి అందరూ కలిపి కొడుతున్నారండి. ధర్నా అంటే అది జగన్ రెడ్డి అంటున్నాడు. ధర్నా చేయనాకి వెళ్తేనటండి వాళ్ళ మీద దాడి చేస్తారట తెలుగుదేశం వాళ్ళు. అది కూడా చెప్పాడండి, మీరు చూడలేదేమో.
చూడాలనుకునే వాళ్ళు, చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు.
ఇతను అసలు సిగ్గుందంటారు ఇతనికి ఏమన్నా? కనీసం కనీసం పావలు ఎత్తన్నా సిగ్గుందంటారా ఇతనికి? ఇతను ముఖ్యమంత్రిగా కాదు కదా, కనీసం వార్డు మెంబర్గా కూడా పనికిరాడు ఇలాంటి ఇంత అబద్ధాల కోరు. నిజం చెప్పాలంటే అండి, ఈ కేసులో అరెస్ట్ చేయాల్సింది నందిగం సురేష్ని కాదు. నందిగం సురేష్నో, దేవినేని అవినాష్నో, లేకపోతే మరొకడు ఎవడో మా జోకర్ రమేష్ గారినో కాదు. అసలు ఇది అంతటికీ కారణం ఎవడండి? దీని అంతటిని దారి తప్పించింది ఎవరు? ప్రజలందరినీ లేని మాటను నమ్మించి ఇతన్ని తిట్టకపోయినా ఇతన్నే తిట్టాడని క్రియేట్ చేసినోడు ఎవడు? అసలు ఈ కుట్ర కారకుడు ఎవడు? ఆ కాన్స్పిరసీ కారణమైన బొక్కలు వేయాలి ఫస్ట్. వేయాలంటే అన్నని వేయాలి. అన్ననైతే రాష్ట్రం అంతా ప్రశాంతంగా ఉంటుందండి. అన్న ఒకవేళ నా మీద కోపం పెట్టుకోవచ్చు, తప్పలేదు, కానీ న్యాయం అంటే న్యాయమే చెప్తాను నేను. అవతలడు ఎవడైనా ఆలోచించనండి. కాబట్టి దీని అంతటికీ కారణం ఇతను. ఒకవేళ నందిగం సురేష్ జనాలు పంపించి కొట్టించాడు, దేవినేని అవినాష్ వేళ పరండాల పాలైపోయాడు, నందిగం సురేష్ ఏమో జైలు పాలైపోయాడు, ఆడెవడు ఇంకొకడు మా జోకర్ రమేష్ గారు ఎక్కడ దాక్కున్నాడో, ఏ ఎలక్కన్నంలో దూరేసాడో ఎవరికి తెలియదు. బయట ఉన్నాడు పెద్ద డాగ్ గౌరులు అయిపోయాడు బాబోడు. ఏంటే వచ్చేస్తాము ఏది chandrababu naidu గారి ఇంటి మీద కానాడు, ఇప్పుడు ఆడింటికాడు వెళ్తలేదట. chandrababu naidu గారి ఇంటి మీదకి వెళ్ళిపోయి జోకర్ రమేష్ గారు ఇప్పుడు ఆడింట్లో వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళిపోయే దేవినేని అవినాష్ ఇప్పుడు అతని ఇంట్లో అతను లేడు. అలాంటి పరిస్థితి, అంత పోటుగాళ్ళు వీళ్ళందరూ. అంటే అసలు రెచ్చగొట్టింది ఇతనండి. ఆ కేసులో ఏవన్ ముద్ద ఇతను. ఇప్పుడు ఏదైనా నేరం జరిగిందండి, పలానా ఓడు నన్ను ఇలా తిట్టాడు, లేకపోతే మా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు అని అతను అనకపోయినా అన్నట్టు నేను క్రియేట్ చేసి మా తమ్ముళ్ళు పది మందిని పంపించాను, చంపించేసాను అనుకోండి. అప్పుడు ఆ పది మందిని పట్టుకుంటారు పోలీసు వాళ్ళు. ఎందుకు వెళ్ళారా, ఎందుకు చంపారని అడుగుతారు. మా అన్న ఇలా చెప్పాడండి అంటాడు. పోలీసు వాళ్ళు నన్ను పిలుస్తారు. ఏమైనా నిజంగా అతను అన్నాడంటే అనలేదు, నాకు ఏదో కోపం ఉంది కాబట్టి నేను ఇది చేశాను అంటాను. నన్ను కూడా పెడతారు కదా. నేరంలో ఎవడైతే ఉన్నాడో ఆయన్ని అరెస్ట్ చేయలేటండి, నేరానికి కారణమైన వదిలేయలేట. ఇంకా ఇంకా కొత్త రూల్స్ పెట్టు, లేకపోతే ఎప్పుడన్నా ఇలాంటి రూల్స్ పెడుతున్నప్పుడు చెప్పు జగన్ రెడ్డి గారు, తెల్లగా అయితే పేపర్ తెచ్చుకుంటూ రాసుకుంటాం, రాసుకునే తర్వాత ఐపీసీలోని సిఆర్పీసీలో ఎక్కించుకుంటాం. లేకపోతే
ధర్నా చేస్తే అటువైపు నుండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు.
ఇతనికి చిన్నప్పుడు బళ్ళోకి వెళ్ళలేదు, సత్యమేవ జయతే అని చెప్పలేదు, అబద్ధం ఆడరాదని చెప్పలేదండి ఎవడని. చెప్పక నోటికి ఏదొస్తే అదే. బాబోయ్ నాకు ఏం చేయాలో అర్థం అవట్లేదండి బాబు. అసలు వీళ్ళ అమ్మ నాన్న అనాలండి బాబు, ఈ ఇతను అంటాం కాదు, ఈ పెంపకంలో వచ్చింది ప్రాబ్లం. అసలు నేరస్తులు వీళ్ళ అమ్మ నాన్నే. అరే బాబు ఇలా ఉండాలా, ఇలా పద్ధతిగా ఉండాలి మనం, ఇలా అబద్ధాలు ఆడకూడదు, మనం బతకడం కోసం ఎదుటోళ్ళని నాశనం చేయకూడదు, కొన్ని విలువలు ఉండాలా, కొన్ని వంకాయలు ఉండాలరా బాబు అని చెప్పలేదు ఇతనికి ఎవరుని.
ఆ దాడి జరిగిన పరి జరిగిన పరిస్థితుల్లో ఆ తోపులాటలో, ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కొద్దో గొప్ప రాళ్ళు పడి ఉండొచ్చు. నేను అడుగుతా ఉన్నా,
ఆ దాడి జరిగిన అంటే తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి కొడేస్తారటండి వాళ్ళని. కొడేస్తుంటే ఆ తోపి ఆ తోపులాట తొక్కిసలాటలాట కొన్ని రాళ్ళు ఇలా కాలుతోటి ఇలా ఇలా తొక్కులాడుతూ ఆడుతుంటారు కదా, టైర్ కింద పడి రాయి ఇలా పైకి లేస్తుంది కదండి, అలా లెగిసి వెళ్ళి పడ్డాయట. అంతేగాని వీళ్ళు వెళ్ళి కర్రలతో గట్ట కొట్టలేదటండి. ఓరి నమస్కారం రానయ్య, నువ్వు నువ్వు మా రాష్ట్రానికి దొరికిన వరవరా బాబా, ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ నువ్వు. అడ్డంగా దొరికేసినా కూడా మనం ఎలాగ అబద్ధాలు చెప్పి బుకాయించాలనే వర్గానికి నువ్వు ఇన్స్పిరేషన్ రా దొరా. నమస్కారం.
ఆ జరిగిన ఘటనలో జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను chandrababu naidu గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించిన వాళ్ళు పడినాయి అని చెప్పి ఎప్పుడైతే తెలిసిందో వెంటనే మన వెంటనే అటువంటి ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు పోయారు అని చెప్పి ఆధారాలు చూసి సీసీ కెమెరాలు, అక్కడున్న సెల్ ఫోన్ లొకేషన్స్, ఇవన్నీ ఆధారాల మేరకు చూసుకొని ఎవరెవరైతే పోయారో వాళ్ళందరినీ కూడా థర్టీ వన్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించి కోర్టులో
వాళ్ళందరికీ ఇచ్చేటట్టండి పాపం, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసేటట, వాళ్ళందరినీ పిలిపించి ఫార్టీ వన్ నోటి నోటీస్ ఒకటి ఇచ్చాడట, తాగడానికి ఒక డ్రింక్ ఇచ్చాడట, ఒక బిర్యానీ పొట్లం ఇచ్చాడట, ఓ రెండు బూమ్ బూమ్ బీర్లు కూడా ఇచ్చాడట. బా శబాష్రా బలి చేశారా బాబు అని వాళ్ళకి అవన్నీ ఇచ్చి అరెస్ట్ చూపించాడట. అరెస్ట్ చేయలేదండి, అరెస్ట్ చేయకుండా చూపించి కోర్టుకి తీసుకెళ్ళి వాయిదాలు తిరగమన్నాడట అంతే. బా నీలాంటి ఉంటానా ఈ రాష్ట్రంలో లైసెన్స్ వచ్చినట్టే నేరాలు అన్న ఏ నేరం కన్నా చేయొచ్చు. అయ్యే చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసినోడు ఈయన పక్కన కూర్చున్నోడు వెళ్ళి అనంతబాబు అలాంటి వాళ్ళు అందరినీ ఎంకరేజ్ చేసుకొచ్చాడు. ఆ గోరంట్ల మాధవ్ బట్టలు ఇప్పుకుని తిరిగేసాడు మొత్తం రాష్ట్రం అంతాని, మొత్తం ఆంధ్రాలలో తిరిగేసాడు, అందరు సెల్ ఫోన్లో తిరిగేసాడు. అది మార్పింగ్ అన్నాడు అన్నొచ్చి. అబ్బాయి మార్పింగ్ అంటే మార్పింగ్ నమ్మడమే. మనం మన కళ్ళ ముందు ఇలా కనపడుతూనే ఉంటారు. అబ్బాయి అది కాదు, అది నిజం కాదంటే నమ్మడమే. అప్పుడు చేసే పని లేదండి. ఎవడన్నా అది కాదు అన్నాడంటే కొడేసేవారు అంతే, కాదు అన్నాడంటే కేసు పెట్టి లోపల దోసేవారు అంతే. అయ్యి బాబు మామూలు రాజ్యం కాదండి బాబు అది. అలాంటి రాజ్యం నుంచి విడుదలైతే బాబు మరి అప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాలన నుంచి బయటపడినప్పుడు మన వాళ్ళు ఎంత ఆనందపడ్డారో నాకు తెలియదు కానండి, ఇతన్ని రాజ్యం నుంచి బయటపడ్డాక మేము మాత్రం అంత ఆనందపడ్డామండి బాబా, అంత ఆనందపడ్డాం మేము నిజంగానే.
ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఏడేళ్ల లోపు ఉన్న లోపు ఉన్న కేసు ఇది. శిక్షా కాల పరిమితి ఏడేళ్ల లోపు ఉన్న శిక్షా కాలం పరిమితి ఉన్న కేసు ఇది. కాబట్టి
ఒక రాష్ట్ర పార్టీ ఆఫీస్ మీద దాడి, గేట్లు కూల్చేసి, అంటే ట్రెస్పాస్, ఆ దాంట్లోకి దౌర్జన్యంగా ఎంటర్ అయ్యి కనపడినోడిని కనపడినట్టు తలలు పగలగొట్టేసి హత్యా ప్రయత్నాలు ఒకటి రెండు కాదండి, అక్కడ పది పదిహేను హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి ట్రెస్పాస్ జరిగింది, దౌర్జన్యంగా లోపలికి దూరటం. దాంతోపాటు ఆ రాష్ట్ర పార్టీలో నలభై లక్షల మంది యాభై లక్షల మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులు మొత్తం కలిగిన ఆ పార్టీని చంపేసే ప్రయత్నం అది. అది అంటే ఏడు సంవత్సరాల లోపుండే శిక్ష. అంటే అన్న అన్న రాశాడు కొత్తగా ఓ బుక్కు, అప్పుడు అన్నకి నచ్చినట్టుంటే పెడతాడు, లేదు సోషల్ మీడియాలో ఒక వీడియో పెడితే చాలా పెద్ద నేరం, సిఐడి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏమండి డెబ్బై సంవత్సరాలు పైబడి ఉంటారు రంగనాయకమ్మ గారు, సిఐడి వాళ్ళు ఇలా అరెస్ట్ చేశారు ఆవిడ్ని. అంకబాబు గారు డెబ్బై సంవత్సరాల పైన ఉన్న పెద్ద ఆయన, ఆయన ఏదో ఒక పోస్టు ఎక్కడో వస్తే దాన్ని అతను ఏదో వాట్సాప్ గ్రూప్లోకి షేర్ చేసాడట. అర్ధరాత్రి సిఐడి వాళ్ళు వెళ్ళి అరెస్ట్ చేశారు. ఆ ఎవరు రఘురామరాజు అని ఆయన, అతను అందరూ తిడుతూ ఉంటే ఆయన్ని, ఆయన కూడా తిరిగి తిట్టాడు ఓన్లీ సోషల్ మీడియాలో. ఆ హైదరాబాద్ వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి చంపినా ప్రయత్నించారు. ఈ పెద్ద పెద్ద నేరాలటండి ఇవి. అది మాత్రం జస్ట్ ధర్నా చేయడానికి వెళ్ళాడు, ఏడు సంవత్సరాల లోపు కేసు అది. ఏటిప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే నేరస్తులకు స్వర్గధామం ఆంధ్రప్రదేశ్. పో, నేరస్తులు కనుక ఈ రాష్ట్రంలో ఎక్కువ ఉంటే నువ్వు గెలుస్తావు, నేరస్తులు కనుక ఈ రాష్ట్రంలో ఎక్కువ లేకపోతే నీ బతుకులు మళ్ళీ నువ్వు గెలవు.
దీంట్లో అరెస్ట్ చేయడం అన్నది it does not serve the purpose. కాబట్టి ఫార్టీ వన్ ఏ ఇచ్చి కోర్టుకు హాజరుపరచడం కూడా జరిగింది. మనం ఇంత నిబద్ధతతో ఆ రోజు మేము అడుగులు వేశాం. ఇంత నిబద్ధతతో ఆ రోజును ఆ రోజు నిబద్ధతతో అడుగులు వేసి వాళ్ళందరినీ కూడా
పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి శిరోమండం చేసేస్తండి. రాష్ట్రపతి చెప్పాడు, అరే బాబు అరే కేసు పెట్టండి రాది అంటే పెట్టలేదు కేసు. అన్న అంత నిబద్ధతతో పనిచేసేటట్టండి, చాలా నిబద్ధత అంటే అసలు మామూలు నిబద్ధత కాదు. మాకు పిచ్చెక్కిపోయింది, ఇదేంటి కళ్ళ ముందు ఇన్ని అన్యాయాలు జరుగుతున్న కేసులు పెడతలేదేట్రా బాబు అని.
కూడా హాజరుపరిచి ఫార్టీ వన్ ఏ కింద వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా కోర్టుకు తీసుకెళ్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు సురేష్ కానీ, లేకపోతే వాళ్ళు అరెస్ట్ చేసిన హస్బెండ్ కానీ, వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా? వాళ్ళ సెల్ ఫోన్లలో సెల్ ఫోన్లు ఎక్కడున్నాయో ట్యాప్ చేస్తే తెలియదా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో సీసీ కెమెరాలు ఉండవా?
అది అన్న అడిగేప్పుడు అతి భయంకరమైన లీగల్ పాయింట్ ఏంటంటే, ఆ సీసీ కెమెరాలు ఎక్కడన్నా నందిగం సురేష్ కనిపించాడా, లేదా ఇంకొక అతను ఎవడో ఉన్నాడు ఎమ్మెల్సీ అతను కనపడ్డాడా, లేళ్ళ అప్పిరెడ్డి, లేదా ఆ మేయర్ గారు లైన్ కనపడ్డాడా? కనపడలేదు కదా. మా వాళ్ళందరూ చక్కగా వైసీపీ పార్టీ ఆఫీసులో ఉండి ఒక పక్కా ప్లాన్తో అక్కడికి వేరే వాళ్ళని కదా పంపించారు, వేరే వాళ్ళు పంపించి ప్లాన్ ఇచ్చి కొట్టించారు కదా. మా వాడు అక్కడ సీన్లోకి రాకుండా అసలు మా వాడిని ఎలాగ అరెస్ట్ చేస్తారు ఎవరు అన్నారు అని అడుగుతున్నాడు.